దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికీ ఎట్టివారో నేదెల్పెద నీకే వెర్రి బోధలెందుకు కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనావోయి నామారూప కర్మలేదోయి నీవా దేవునిలో నా నిన్ను లెస్స వెదకి నన్నా వాలి ముచ్చట నడుగోయి తెల్పేదా కనుగొనావోయి నామారూప కర్మలేదోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమరాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు ఈరోజు మనం ఐదవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు ఈ కేచరి, పూచరి, మధ్యమ, శాంభవి, షణ్ముఖి అనేటువంటి ముద్రాభ్యాసములు వాటిని అధికమని, కొందరు ద్రష్టయే శ్రేష్టమైనటువంటిదని, కొందరు భజించడమే గొప్పది అని ఇలా అంటూ ఉంటారు. శిష్య, ఇవన్నీ కూడా ఎరుకని తెలుసుకో, వీటితో నీకు పని లేదయ్యా. నీవేం చేయాలి? పరిపూర్ణము ఉన్న విషయాన్ని ఉండచూసి గురుని ద్వారా ఆ గుర్తుని లేకుండా చేసుకుంటే దాన్ని ఎగరగొట్టావంటే చాలు అని దృఢం చేసి, నాయనా శిష్య ఇంకొక విషయం చెప్తాను నాయన నీకు. దేవుణ్ణి నిన్ను ఎరుగవు, నీవిప్పటికెట్టివారు నే తెల్పెదా, నీకే వెర్రిబోధలెందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనవోయి, నామరూప కర్మలేవోయి. చూపు నాయన, నామరూప కర్మలు దైవములో ఉన్నవేమో, నామరూప కర్మలు కలవాడవు నీవు శిష్య. ఇదిగో దర్శింపచేస్తున్నాను నాయన, కనుగొను శిష్య, కనుకొనన కనుగొను నాయన. అసౌజ్ఞ కనుకొనన కనుగొనాలి శిష్య దీనిని. శిష్య, దేవుణ్ణి నిన్ను ఎరుగవు అంటున్నావు, దేవుడు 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 అని అలా దేవుకుంటూనే ఉన్నావు, కానీ నీకు సాధ్యపడదది.
అది నీ చేయి ఎరగబడేటువంటిది కాదది. పోనీ నిన్నన్నా ఎవరో తెలుసుకున్నావా? నిన్ను కూడా తెలుసుకోలేదు. నిన్ను తెలుసుకున్నట్లయితే అన్నీ తెలుస్తాయి. అసలు నీ ముచ్చటే నీకు తెలియదు, నీ రాకడ స్వప్నానందం అన్న విషయమే నీకు తెలియదు. కావున నీకు దైవము తెలియదు, నీవు తెలియదు, రెండూ తెలియదు శిష్య. అయితే నీవిప్పటికీ ఎట్టివారు నే తెలిపేదా? నీవిప్పటికీ దేవుణ్ణి నిన్ను తెలియలేదు కదా, ఎట్టివారో నే తెలుపుతాను శిష్య. ఎట్టివారు, దైవము ఎలాంటిది, నీవు ఎలాంటి వాడవు అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను నాయన. కానీ శిష్య, నీకు ఏ వెర్రి బోధలు ఎందుకు? మిగిలినటువంటి బోధలన్నీ నిన్ను నిలిపే బోధలే, నీవు శాశ్వతమని కీర్తించినటువంటి బోధలే. సర్వం కూడా ఈ జీవశివులతో కూడినటువంటి బోధలే, జీవశివ ఐక్యతతో కూడినటువంటి బోధలే. అన్ని మతములు శిష్య, వాటిల్లో నిన్ను ఎరగగలవు కానీ కొంతమేర, కానీ దైవం సాధ్యపడదు నాయన. కాబట్టి చెప్తున్నాను, దైవం అంటే బయలు శిష్య, దేవుడు అంటే బట్ట బయలు నాయన, దైవం అంటే పరిపూర్ణం. ఇదిగో కనుగొనబోయి, ఇదిగో నాయన పరిపూర్ణం, ఇది దైవం. దీనిలో ఉన్నాయేమో చెప్పు నాయన, నామ రూప కర్మలు ఎక్కడున్నాయి దీంట్లో? ఏవి శిష్య? లేవు కదా. అయితే నీవు చేయవలసిన పని ఒకటి ఉన్నది. నీవా దేవునిలోన నిన్ను లెస్స వెదకి నన్ను ఆవాలి ముచ్చాట నడుగో, నన్ను ఆవాలి ముచ్చట అడుగు నాయన చెప్తాను, నడుగోయి తెలిపేదా. అంటే ఈ దైవమునకు నీకు ఉన్న తెర ఏదో కాదు, నీవే. ఈ అతి రహస్యమైనటువంటిది బట్టబయలు చేసేటువంటి వారే గురువులు. నీవు ఆ దేవునిలో ఎలా వెతకాలి నీవు? ఎందుకంటే శిష్య, పంచతన్మాత్రలతో కూడినటువంటి భూత మిశ్రమ సంబంధమైనటువంటిది ఉన్నది శిష్య. అది భూత మిశ్రమ బయలు. దానిలో ఏమి లేకుండా చేయాలి? తన్మాత్ర సమితి లేకుండా చేయాలి. అంటే భూత మిశ్రమాన్ని తీసినట్లయితే ఉన్నది బయలే శిష్య. భూత మిశ్రమ బయలులో భూత మిశ్రమాన్ని గురుదయతో తొలగించుకుంటే అదే నిన్ను నీవు వెతకటం. దానిలో నేను లెస్స వెతకటం అంటే ఈ తన్మాత్రలు అక్కడ లేవు అనే దృఢత్వం నీకు రావాలి. అప్పుడు అతి రహస్యమైనటువంటిది నీకు బట్ట బయలుంటుంది. ఇదిగో కనుగొనబోయి, దాంట్లో ఉన్నవా తన్మాత్రలు? లేవు నాయన.
కాబట్టి నీవు ఆ దేవునిలో నా దేనిలో ఆ పరిపూర్ణంలోన నిన్ను లెస్స వెతికిన అక్కడగాన వెతికినట్లయితే ఇంకా ఆవలి ముచ్చట నడుగోయి తెలిపేదా శిష్య. ఇంకా ఆవల ముచ్చట అడిగేదానికి నీవు లేవు, నీకు చెప్పేందుకు నేను లేను నాయన. ఇక్కడ కర్పూర దీపంలాగా ఇరువురము లేకుండా పోతావు శిష్య. ఎందుకని ఈ తన్మాత్రలు ఉన్నప్పుడు మాత్రమే గురు శిష్యుల మధ్య బోధ ఉన్నది. ఎప్పుడైతే దేవునిలో నిన్ను నీవు వెతికి చూసావో దానిలో నీవు లేవన్న విషయం నీకు దృఢమైన పిమ్మట మాట అనేదానికి లేదు శిష్య, అక్కడ పలుకు లేదు నాయన. మళ్ళా నన్ను అడగవు శిష్య నీవు, అయినా అడుగోయి తెలిపేదా కనుగొనబోయి ఆ కొనను కనుగొను శిష్య, దానితో చూడాలి శిష్య. అది గురు చూపు నాయన, అది గురు మరుగు నాయన. అది నామరూప కర్మ లేవు, ఎక్కడున్నాయి శిష్య నామరూప కర్మలు? నామరూప కర్మ సహితుడువు నీవు, నామరూప కర్మ రహితమైనటువంటిది పరిపూర్ణము అని మనకు భగవద్ కృష్ణమురళి దేశికేంద్ర వారు 110వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.